Taj Mahal అనగానే అబ్బా ఇంట్రెస్టింగ్ ఇది అనుకుంటారు కదా, రియల్గా ఇది ఇంట్రెస్టింగే. దీన్ని తేజో మహాలయం అని కూడా అంటుంటారు. మరి ఈ Taj Mahal పై ఉన్న ఆసక్తికరమైన విషయాలు కొన్నున్నాయి, తెలుసుకుందామండి. ఇది Taj Mahal పిలవబడుతున్న ఒకప్పటి తేజో మహాలయం యొక్క విహంగ వీక్షణం. గత మూడు వందల సంవత్సరాలుగా ఈ అద్భుత కట్టడం ఐదవ మొఘల్ చక్రవర్తి అయిన షాజహాన్చే తన భార్య ముంతాజ్ జ్ఞాపకార్థం నిర్మితమైనట్టుగా ప్రపంచాన్ని మభ్యపెట్టడం జరుగుతోంది. ఈ చిత్రంలో కనపడుతున్న రెండు కట్టడాలు ఒకేలాగా ఉన్న వెనక భాగంలో గల కట్టడాన్ని మసీదుగా చెబుతున్నారు. Taj Mahal ఏడంతస్తుల కట్టడం. ఐదంతస్తులు భూమికి దిగువన ఉండి అరుదైన నిదర్శనాలు అందులోనే భూస్థాపితమయ్యాయి. మధ్యలో ఉన్న పాలరాయి కట్టడానికి ముందు మరియు వెనక వైపు దాదాపు అదే రీతిలో ఉండే కట్టడాలు మరో రెండున్నాయి. ముందు భాగంలో ఉన్న కట్టడం తూర్పు ముఖంగా ఉంది. వెనుకనున్న కట్టడం పశ్చిమ ముఖంగా ఉండటం చేత మసీదుగా వ్యవహరిస్తున్నారు. వెనుక కట్టడం మసీదైతే తాజ్కు ముందున్న కట్టడం కూడా మసీద్ ఆకారంలోనే ఉండటం ఎందుచేత? తూర్పు ముఖంగా ఉన్న కట్టడం యొక్క ఆరుబయలు ప్రాంతంలో త్రిశూలపు ఆకారంలో ఉన్న ఆకృతి ఉంది. తాజ్ గోపురపు పైభాగంలో ఉన్న కలశానికి ఇది ప్రతికృతి. ఈ చిత్రంలో ఉంది ఒక దిగుడు బావి. ఇది పశ్చిమ ముఖంగా ఉన్న మసీదు పక్కలోనున్న ఒక నేలమాళిగలోనున్న అంతస్తుల్లో ఉంది. బావిలో నీరుందనడానికి గుర్తుగా అడుగున తెల్లగా ప్రతిఫలిస్తున్న సూర్యుని వెలుగును చూడొచ్చు. ఇటువంటి బావులు సాధారణంగా హిందూ దేవస్థానాలలో చూడొచ్చు. శత్రువులు దాడి చేసినప్పుడు ఈ దిగుడు బావులను నిధులు, విగ్రహాలను దాచేందుకు వాడేవారు. మామూలు సందర్భాల్లో అయితే దిగువ అంతస్తుల్లో నిధులను పేర్చిపెట్టేవారు. పై అంతస్తుల్లో ఖజానాదారులు కూర్చునేవారు. హుండీ అని పిలువబడే ఇప్పటి రిసిప్ట్స్ను జారీ చేసేవారు. Taj Mahal ఒక స్మారక చిహ్నమైతే అందులో ఈ దిగుడు బావి యొక్క అవసరం ఏంటి? Taj Mahal లేక తేజో మహాలయం యొక్క ముందు భాగపు దృశ్యం. ఈ కట్టడం అష్టాకృతిలో ఉంది. ఎందుకంటే హిందువులు పది దిక్కుల్ని పూజిస్తారు. అది ఎలా అంటే శిఖరాన్ని స్వర్గంగా చూపుతారు, పునాది అధోలోకములు చూపుతుంది, ఉపరితలం ఉన్న ఎనిమిది మూలాలు ఎనిమిది దిక్కులను చూపుతుంటాయి. అందువల్ల హిందూ శిల్పశాస్త్రం మేరకు రాజరికపు కట్టడాలు, దేవస్థానాలను అష్టాకృతికి సంబంధించిన శైలిని గాని లేక పూర్తి కట్టడమనే అష్టాకృతిలో మలచటం గాని జరుగుతుంది. Taj Mahal ప్రధాన గోపురానికి చెరోవైపునా కనబడుతున్న గోపురాలు కూడా అష్టాకృతిలోనే ఉండటం గమనార్హం. ఈ గోపురాలు పగటిపూట కావలి గోపురాలుగాను, రాత్రిపూట దీపాలను వెలిగించడానికి వాడేవారు. అంతేకాదు, నేటికీ హిందూ దేవస్థానాలలో పూజల్లోనూ దేవునికి చెరోవైపున దీపపు స్తంభములుంచే సాంప్రదాయం ఉంది. తాజ్ ప్రధాన గోపురం పైనున్న కలశం కమలాకృతిలో ఉంది. ఇది కూడా హిందూ సాంప్రదాయమే. ముస్లిం గోపురాలు గోళాకృతిలో సాధారణంగా ఉంటాయి. తాజ్ యొక్క ప్రధాన కట్టడం నాలుగు అంతస్తులో ఉంది. ప్రధాన కట్టడం నిజానికి రెండు గోపురాలను కలిగి ఉంది. లోపలి వైపు నుంచి ఒక గోపురం ఉంటే వెలుపలి వైపు నుంచి మరో గోపురం లోపలి గోపురాన్ని కప్పి ఉంచుతోంది. దీన్నే మనం ఈ చిత్రంలో చూస్తున్నాం. ఈ రెండు గోపురాల మధ్య ఎనభై మూడు అడుగుల పొడవు గల ఎత్తైన గది ఒకటి ఉంది. ముందు పేర్కొన్న నాలుగు అంతస్తులలో ఇదొకటన్నమాట. తర్వాత వరుసగా క్రిందకు దిగుతూ సందర్శకులు చూడగలిగిన నేలమాళిగ బేస్మెంట్తో ఈ నాలుగు అంతస్తులు పూర్తవుతాయి. ఈ పాలరాయి కట్టడానికి దిగువన మరో రెండంతస్తులున్నాయి. అవి తాజ్ వెనుకనున్న నది వైపుకున్నాయి. ఈ రెండూ కాక మరో భూగర్భ అంతస్తు కూడా ఉంది. ఇది నది అడుగు భాగాన ఉంది. ఇటువంటి నేలమాళిగలు హిందూ దేవస్థానాలలో సర్వసాధారణంగా ఉంటాయి. ఇలా Taj Mahal నిజానికి ఏడంతస్తుల కట్టడం. Taj Mahal ప్రధాన గోపురం పైన త్రిశూలాకృతిలోనున్న కలశం ఉంది. ఇది తుప్పు పట్టని అష్టలోహ నిర్మితం. ఇది కూడా హిందూ సాంప్రదాయమే. ఈ లోహ కలశం లైటింగ్ అరెస్టర్గా కూడా పనిచేస్తుంది. అయితే చాలామంది దీనిని ముస్లిం గుర్తైన అర్ధచంద్రుడు నక్షత్రంగా భావిస్తున్నారు. అంతేగాక ఇది బ్రిటిష్ వారిచే అమర్చబడిన లైటింగ్ అరెస్టర్గా ఊహిస్తున్నారు. కమలాకృతిలోనున్న గోపురం, త్రిశూలాకృతిలోనున్న కలశం మొదలైన దృగ్గోచర సాక్ష్యాలను కూడా చరిత్రకారులు వక్రీకరించడం దురదృష్టకరమని చెప్పాలి. మరో గమనించదగ్గ అంశం ఏంటంటే ఈ గోపురం కలశం యొక్క సంపూర్ణ చిత్రణమును తూర్పు వైపునున్న ఆరుబయలు ప్రదేశంలో కూడా చూడొచ్చు. ఇది కలశం యొక్క పైభాగపు దగ్గరి దృశ్యం. దగ్గర నుండి చూస్తే అర్ధచంద్రాకారం పూర్ణ కలశంగా కనపడే ఈ లోహకృతి క్రింద నుంచి చూస్తే త్రిశూలంగా కనబడుతుంది. హిందూ అర్ధచంద్రాకృతి ఎప్పుడూ సమాంతరంగా ఉంటుంది. అయితే ముస్లిం అర్ధచంద్రాకృతి వాలుగా ఉంటుంది. అంతేకాక ముస్లిం అర్ధచంద్రాకారం యొక్క కొనలు ఒకదానికొకటి దాదాపుగా తాకుతూ నక్షత్రానికి కొద్ది చోటును మాత్రమే మిగులుస్తాయి. అదే హిందూ ఆకృతి శతాబ్దాల నుండి ముస్లిం ఆకృతిగానే ప్రచారం చేయబడింది, లేదా బ్రిటిష్ వారు అమర్చిన విద్యుత్ వాహకంగా పేర్కొనబడింది. కలశం పైన షాజహాన్ అల్లాహ్ అని వ్రాయించాడు. అయితే ఈ రాత తూర్పు ఆరుబయలులో ఉన్న చిత్రంలో మనం చూడొచ్చు. చూసారా Taj Mahal అదే తేజో మహాలయంపై ఆసక్తికరమైనటువంటి విషయాలు. ఇలాంటి అనేక అనేక విషయాలు, అంశాలు మా దగ్గర ఉన్నాయి. అవన్నీ కూడా మీరు చూడాలి అనుకుంటే మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, కార్యక్రమాన్ని వీక్షించిన అనంతరం మీ అమూల్యమైన సలహాని, సూచనని మాకు అందించడం.